హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ మరొక దినంలోనికి welcome. అందరూ బాగున్నారండి? వేకువనే ప్రభు సన్నిధిని మనమందరం కూడా ఆశ్రయం పొందుదామండి. ఆయన ముఖదర్శనము చేసుకోవడానికి ఆయన పాద సన్నిధిని సాగిలపడదాం. మన ప్రార్థన ధూపములు వేద్దాం. మీ యొక్క హృదయములను పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయన్ను ప్రేమిస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపడానికి మోకరిల్లుదాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 ప్రభువ. అపరంజి పాదముల వాడ, మీకు స్తోత్రము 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 తండ్రి. అల్ఫా ఒమేగాను దేవా, మీకు స్తోత్రము స్తోత్రము. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. ఆది అంతము లేనివాడా, మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. యెహోవా రాఫా, యెహోవా నిస్సి, ఎల్ షద్దాయ్, ఎల్ రోయి చూచుచున్న దేవా, మీకు స్తోత్రము స్తోత్రము నాయన. అయ్యా, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరికి తండ్రి, వారి జీవితాల్లో అందరికీ యెహోవా రాఫావై వారిని ఎదుర్కొనైనా మీ గాయపడిన హస్తముల ద్వారా, మీ గాయముల ద్వారా మాకు స్వస్థత కలుగుచున్నదని సంపూర్ణ విశ్వాసము కలిగి ప్రభు విశ్వాసపు మాటలను ప్రవచిస్తూ తండ్రి మరణము నుంచి జీవంలోనికి దాటుకొందరు కాక. అయా, ఎవరెవరైతే ప్రభు అసంపూర్ణ జీవితం జీవిస్తూ ఉన్నారో ప్రభు, అప్పుల బాధలతో తండ్రి వారి జీవితంలో సంతోషం అనేదే లేక ఎప్పుడూ ఒకరికి చెప్పుకుంటూ, ఒకరిని సమయం అడుగుతూ, ఎవరు మమ్మల్ని దగ్గరికి వచ్చి అడుగుతారో అని భయపడుతూ జీవిస్తున్న వారందరూ జ్ఞాపకం చేసుకో తండ్రి. ఉదయకాలాన్ని వారిని లేవనెత్తండి ప్రభు, వారి సామర్థ్యాన్ని తండ్రి దీవించండి. అప్పులన్నీ కొట్టివేయబడుటకు ఆశీర్వాదములు దయచేయండి తండ్రి. వారి అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోనికి, మిగులులోనికి, ఆశీర్వాదంలోనికి ప్రవేశించుదురుగాక తండ్రి. ప్రయాణించే వారందరినీ క్షేమంగా గమ్యస్థానములకు చేర్చండి ప్రభువా. మీ యొక్క దూతలను కావలి ఉంచి మార్గమును సరళము చేయండి. అయా, మీకు స్తోత్రాలు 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 తండ్రి. ఎల్లప్పుడూ మా మీద నువ్వు చూపిస్తున్న కృపను బట్టి ప్రభువా, నీ కృపలో మేమందరము జీవిస్తున్న వారమని వెలకట్టలేని విలువైన కృపకు మమ్మల్ని అందరినీ అర్హులుగా చేసినందుకు ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఏమాత్రము నాయన నేను నిన్ను సమీపించలేని పాపపు రోత జీవితంలో జీవిస్తున్న నాకు అబ్బా తండ్రి అని మొరపెడుతూ కృపాసనం యొద్దకు ధైర్యంగా రావడానికి మీరు ఇచ్చినటువంటి అమూల్యమైన కృపను బట్టి వందనాలు తండ్రి.
ప్రతి విషయంలోనూ తండ్రి మాకు తోడుగా నడిపిస్తున్న దేవుడవురయ్యా. మా ప్రతి సమృద్ధిలోను లేమిలో నీ మీద ఆధారపడుటకు ప్రభువా మాతో ఉన్న దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా బలహీన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా బలపరచండి. శరీరం బలహీనమైనప్పటికీ ఆత్మ నీ యందు బలము కలిగి ఎల్లప్పుడూ పరసంబంధమైన వాటిని వెతకడానికి ప్రభువా జ్ఞానమును దయచే ప్రతి కుటుంబమును దీవించండి అయ్యా, ఆశీర్వదించండి తండ్రి. కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులను దీవించండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు ఆయురారోగ్యాలు దయచేయండి. చంటి బిడ్డలను దీవించండి ప్రభా, తోడుగా నడిపించండి. యవనస్తులను ప్రభా జ్ఞాపకం చేసుకునండి. వారిని మీ యొక్క ప్రేమలో ప్రభా జ్ఞానం కలిగి నడుచుకున్నటకు ప్రభా శుద్ధ హృదయం వారికి దయచేయండి ప్రభా. లోక మాలిన్యంలో పడిపోకుండా, నేత్రాశ జీవపుడమము శరీరేచ్ఛలు ఈడవబడకుండా మీ యొక్క ధైర్యము గల ఆత్మనిచ్చి నడిపించండి. ఈ లోకాశలను జయించడానికి ప్రభా పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి. కోర్టు సమస్యలతో ఉన్నవారికి ప్రభా న్యాయమును జరిపించండి తండ్రి. మీరే వారి తరపున వ్యాజ్యమాడి న్యాయపు తీర్పును తీర్చి విజయమును దయచేయండి ప్రభా. ఎవరెవరైతే ప్రభా గృహములు లేక బాధపడుతున్న వారందరికీ కూడా గృహములు దయచేయండి. సగంలో ఆగిపోయిన ఇంట్లను తండ్రి యేసయ్య కట్టుకున్న సామర్థ్యాన్ని దయచేయండి తండ్రి మీరే ప్రభా. ఆత్మీయంగా వారి హృదయములు, వారి యొక్క జీవితాలు క్రీస్తును బండ మీద నిర్మింపబడి ఉన్నాయని ధైర్యముతో బ్రతుకు భాగ్యాన్ని కూడా దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబ వ్యవస్థను దీవించి ఆశీర్వదించండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభు. సువార్త ప్రకటింపబడటకు అనేక ద్వారములు తెరవండి తండ్రి. సువార్త విత్తన ప్రతి చోట ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఫలించు భాగ్యం దయచేయండి. సంఘాలను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి. ఆ రైతులను, వారి పంట పొలాలను దీవించండి. చక్కని వాతావరణాన్ని దయచేయండి ప్రభు. అదుగనైన ప్రభ, వాతావరణం మార్పుల వల్ల జరిగేటువంటి అనేకమైనటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి పసిబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అనాథలను, వృద్ధాప్యంలో ఉన్న వారిని ప్రభా, విధవరాండ్లను, గర్భవతులను, బాలింతలను, చంటిబిడ్డలను ప్రతి ఒక్కరు మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను తండ్రి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారి గర్భములు తెరవండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి ఒడిని నింపండి ప్రభా. మీరే మహిమ పొందండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరల మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధిని తోడుకొని నడిపించి ఈ రోజంతటిని తండ్రి ఆశీర్వాదకరంగా, మరింత ఉత్సాహంతో, మరింత జ్ఞానముతో చురుకుగా పనిచేసుకునే భాగ్యం దయచేయమని అందరినీ కూడా ప్రభు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తుంది. నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day.